అసలు మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా? ఈళ్ళు నన్ను రిజెక్ట్ చేస్తారు అనే దాని మీద?
It depends on the mood బేసిక్గా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
యూఎస్కి వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు
సాఫ్ట్‌వేర్ జాబ్‌కెళ్ళినా గాని
హెచ్ఆర్లు మేనేజర్లు ఉంటారు, వాళ్ళకి ఉన్న మూడ్ని బట్టి ఒక్కొక్కసారి సి నాది ఇంటర్వ్యూ రౌండ్ చెప్తాను నేను.
అవును. హెచ్ఆర్, జీడీలు అవును.
Interview round top forty five జరిగేటప్పుడు ఇంటర్వ్యూ రౌండ్ నాది రాత్రి వన్ థర్టీకి అయింది.
యాహ్!
లాస్ట్ కంటెస్టెంట్ నేను, first day last contestant నేను.
First day first contestants, last day last contestant.
First day first content first contestant next మళ్ళీ లాస్ట్ డే కూడా కాదు, నా తర్వాత ఇంకొక రోజు జరిగింది బేసిక్గా.
Last day? హ్మ్. ఓకే.
రెండు ఆ రోజుకి లాస్ట్ కంటెస్టెంట్ రాత్రి వన్ థర్టీకి జరిగింది నాది.
అంటే ఆ రోజుకి మీరు లాస్ట్ కంటెస్టెంట్. ఆ!
వన్ థర్టీకి డ్రైన్ అయిపోయి ఉంటారు బేసిక్గా.
అవును.
ఏం చెప్పినా సి అక్కడ బేసిక్గా కాంట్ బ్లేమ్ ఎనీథింగ్.
ఆబ్వియస్‌లీ. హ్మ్.
అక్కడ సిస్టమ్ని కూడా బ్లేమ్ చేయలేం, ఎందుకంటే అవన్నీ ప్రిపేర్ అయ్యే వెళ్ళాలి.
అవును.
ఆల్రెడీ ఇంతకు ముందు నేను రియాలిటీ షోస్ అవన్నీ చూసున్నాను. I know that happens. కొన్ని రియాలిటీ షోస్, కొన్ని సింగింగ్ రియాలిటీ షోస్ నేను I don't want to take names. కొన్ని రియాలిటీ షోస్ అయితే నాలుగు నాలుగున్నరకి ప్యాకప్ అయ్యాడు, నాలుగు నాలుగున్నరకి ప్యాకప్ చెప్పేవాళ్ళు. మళ్ళీ next day morning nine thirty టెన్కి రావాలి సెట్కి. సో అది మాకే కాదు, జడ్జెస్ మేము ఇంకా బయట కూర్చుని లోపలికి వెళ్తాం. వాళ్ళు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి నైన్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి కాస్ట్యూమ్స్ వేసుకుని మేకప్లతోటి ఆ లైటింగ్ తోటి రాత్రి ఒంటి గంటన్నర వరకు ఉండమంటే ఎంత డ్రైనింగ్ వాళ్ళకి.
అవును.
It's so drained out.
మనమైనా one hour, half an hour ఇలా వచ్చి ఇలా వెళ్తాం.
వెళ్తాం. And moreover on top of it ఇప్పుడు కంటెస్టెంట్గా రిజెక్ట్ అవుతారని చేశారా అంటే అక్కడ నాకు అభిజిత్ గ్రీన్ ఇచ్చారు యాక్చువల్లీ.
హ్మ్.
సో it happen, బాగా జరిగింది. నాకు నాకు పెద్ద టాస్క్లు కూడా ఇంటర్వ్యూ రౌండ్లో నాకేం టాస్క్లు కూడా ఇవ్వలేదు. ఒకటే టాస్క్ ఇచ్చింది ఏంటంటే అది ఇంట్లో ప్లే చేయలేదు, ఎడిట్లో తీసేసారు బేసిక్గా.
ఓకే.
ఒకటే టాస్క్ ఇచ్చింది ఏంటంటే మీరు పాడండి, మీకు కొన్ని సౌండ్స్ వినపడతాయి, పక్క నుంచి డిస్టర్బెన్సెస్ వస్తాయి, మీకు సౌండ్స్ అవి వినపడుతూ ఉంటాయి, మీ కాన్సన్ట్రేషన్ చెక్ చేస్తాము అని చెప్పి చేశారనమాట.
కాన్సంట్రేషన్ ఎక్కడుంది? హ్మ్.
పాడుతూ ఉంటే ఇదిగో అల్లపిల్ల శ్రీజ వచ్చింది మనకి.
ఆ!
శ్రీజ దమ్మొచ్చి ఇంకా అరవడం మొదలెట్టింది.
దమ్ము శ్రీజ. దుమ్ము దుమ్ము చేసేసి.
అమ్మో విపరీతంగా అరవడం అరవడం మొదలెట్టింది. అయినా సరే పాడా, it was good. నేను నా పాట మొత్తం కంప్లీట్ చేశాను, అయిపోయింది అక్కడితో. అది ఎడిట్లో తీసేశారు బేసిక్గా. బట్ అది చూసే అనుకుంటా ఒక్కొక్కడి నుంచి ఒక్కొక్క ఒపీనియన్స్ వచ్చాయి. Abhijit told me okay next రౌండ్లో మీది చూద్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్పారు. ఇంకా నెక్స్ట్ రౌండ్ మళ్ళీ టాప్ ఫిఫ్టీన్ మీరు చూస్తున్నారు.
మీకు టూ గ్రీన్స్, వన్ గ్రీన్ వచ్చింది. ఒక్క ఒ అది కూడా అభిజిత్ ఇచ్చారు.
ఒక గ్రీనే వచ్చింది. అభిజిత్ అభిజిత్ ఇచ్చారు గ్రీన్ బేసిక్గా. అక్కడ ఫోర్ మెంబర్స్ జ్యూరీ కింద బేసిక్గా.
ఓకే.
ఇన్ఫాక్ట్ శ్రీముఖి కూడా జ్యూరీలో పాటే.
ఆ! శ్రీ విత్ ఆల్సో శ్రీముఖి. ఆ!
So Abhijit and Sreemukhi said yes.
అవును. green ఇచ్చారు.
Yeah
హ్మ్. యాక్చువల్‌గా ఇంకొకటి కూడా చూసుకుంటే తర్వాత టాప్ ఫిఫ్టీన్‌లో ఆహ్, సిక్స్ మెంబర్స్‌ని సెలెక్ట్ చేసిన తర్వాత ఎవరైతే మిగిలిన ఫిఫ్టీన్ మెంబర్స్ వీళ్ళైతే ఉన్నారో వాళ్ళలో కూడా అన్‌ఫెయిర్‌గానే సెలెక్ట్ చేశారు అనేసి కొంతమంది అంటున్నారు. ఆహ్, టాప్ ఫిఫ్టీన్‌కి సెలెక్ట్ చే అన్‌ఫెయిర్ చాలా మంది అను చాలా మంది అన్‌ఫెయిర్‌గా కూడా సెలెక్ట్ చేశారు వీళ్ళు. అసలు వీళ్ళు ఎలిజిబులే కాదు టాప్ ఫిఫ్టీన్‌కి అనేసి చాలా మంది అన్నారు. దాని మీద మీరేం మాట్లాడతారు?
కొన్ని డెసిషన్స్ ఓవర్లుక్ అయ్యాయి definitely.
<clears throat> హ్మ్.
See I don't want to take names, names తీసుకోవాలని లేదు.
Names, names వద్దు. హ్మ్.
ఓవర్లుక్ డెఫినెట్లీ అవుతాయి. See, we are after all humans.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే తప్పులు జరగడం వెరీ కామన్.
అవునవును.
అండ్ మోర్ ఓవర్ ఎవరి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందని అయితే నేను చెప్పను. అక్కడ ఒక్కళ్ళ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టారు అని అయితే మాట్లాడను. కానీ కొన్ని డెసిషన్స్ మాకు అనిపించింది కొంచెం, అరే ఇక్కడ ఇలా జరుగుంటే ఇక్కడ చూసుంటే బాగుండేది కదా, ఎందుకు చూడలేకపోయారు, ఇక్కడ మనం చూసాం వాళ్ళు ఎందుకు చూడలేకపోయారు అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు బిగ్ బాస్లో కూడా మనం చూస్తూ ఉంటే సంచాలక్ డెసిషన్ is final అంటారు.
final. అవును.
సంచాలక్ డెసిషన్, అక్కడ jury decision is final end of the day.
హ్మ్.
అక్కడ Bigg Boss చూస్తున్నప్పుడు కూడా అరే సంచాలక్ తప్పు చేశాడని మనకు అనిపిస్తూ ఉంటుంది, ఆడియన్స్కి అనిపిస్తూ ఉంటుంది, అక్కడ ఉన్న వాళ్ళకి కూడా అనిపిస్తుంది. కానీ సంచాలక్ చెప్పింది ఫైనల్ అని ఎలా అంటాము, ఇక్కడ మనం జ్యూరీ చేతిలో ఒకటి ఇది పెట్టాం కాబట్టి డెఫినెట్లీ జ్యూరీ చేతిలో ఉన్నది ఫైనల్ అని చెప్పి మనం.
కానీ వీకెండ్స్‌లో నాగార్జున గారొచ్చి ప్లే చేసేసి నువ్వేం తప్పు ఆహ్, ఏం తప్పు చేశావు అనేది చూపిస్తారు.
అక్కడ నాగార్జున గారు అయితే ఇక్కడ ఆడియన్స్ ఇక్కడ ఓటింగ్లోకి వచ్చారు కదా, అది చూసి ఓటింగ్ ఓటింగ్ దాన్ని బట్టి వేస్తారు కదా.
హ్మ్. కానీ అన్‌ఫెయిర్‌గా వాళ్ళు బయటికెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఓటింగ్ ఏముంటది వాళ్ళకి? నేనంటుందది.
ఎగ్జాక్ట్లీ, it depends. ఇంకా సి వాళ్ళు బయటికి వెళ్ళారా లేదా అన్నది పక్కన పెట్టుకుంటే it depends on the audience perspective.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తున్నాను, ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, మీరు నాతో మాట్లాడుతుంటే మీరు ఏదైనా తప్పు మాట్లాడారు అంటే నేను అది గమనించలేదు అనుకుందాం, ఆడియన్స్ చెప్పేస్తారు కదా కింద కమెంట్స్లో.
హ్మ్. <clears throat>
లేకపోతే నేను తప్పు మాట్లాడాను అంటే వీడు గట్టిగా ఏందిరా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, వీడు తప్పు మాట్లాడాను అనేస్తారు కదా audience.
డెఫినిట్‌గా. హ్మ్. హ్మ్.
End of the day అక్కడ ఇంకా it depends bro, అంతే.
హ్మ్.
There is no point in taking. ఇంకా అయిపోయిన దాని గురించి మనం అంత పట్టుబట్టి మాట్లాడుకోలేం. But the experience was very experience అనేది అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదైతే ఉన్నారో మంచి ఫ్రెండ్స్ అయ్యాం, కొంతమంది క్లోజ్ అయ్యాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్న తక్కువ టైంలోనే ఆల్మోస్ట్ ఉన్న టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే చాలా క్లోజ్ అయ్యాము. మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది.
మీకు శ్రీముఖి గారు బాగా రుద్ది రుద్ది బాగా పీకేసినట్టున్నారు మొత్తం.
అయ్య బాబాయ్, ఇది ఇది వీడియోస్ లేకుండా ఆడియో ఒకటి విన్నారనుకో, శ్రీముఖి గారు రుద్దురుద్దని చెప్పి ఎక్కడెక్కడికో ఏమో వెళ్తాయి చిచ్చి.
<laughs> అంటే అలాగా అంటే అర్థం చేసుకునే విధానంలోనే ఉంటది ఏదైనా.
అదే మీరు శ్రీముఖి గారు బాగా రుద్దురిద్దన్నట్టు.
<chuckles> కాదు. ఓకే. శ్రీముఖి గారు ఆహ్, మీకు హెయిర్ మీ ఆ!
Wax, chest hair wax
Okay. Wax. Okay. Okay. Sreemukhi గారు చెస్ట్ వ్యాక్స్ అదే వ్యాక్స్ ఉంది కదా! అది చెస్ట్ మీద పెట్టి శ్రీముఖి గారు, అలాగే మన బిందు మాధవి గారు ఇద్దరు లాగినప్పుడు మీరిద్దరిచ్చే ఎక్స్‌ప్రెషన్స్ ఉన్నాయి చూడండి. అవైతే పీక్స్ అసలు. అహా! మీ మీ ఎక్స్‌ప్రెషన్స్ ఒక లెవెల్ అయితే అక్కడ కూర్చున్నారు ఇంకా కంటెస్టెంట్స్ ఉన్నారు కదా!
భయ్ అది ఉంటారు. అవును,
ఆ ఆడపిల్లల ఎక్స్‌ప్రెషన్స్ ఇంకా హైలైట్.
అది చాలా ఫన్నీ అయింది Task మొత్తం.
<clears throat>
అసలు ఆ రోజు బేసిక్గా అన్ని టాస్కుల్లోనూ ఫన్నీయెస్ట్ టాస్క్ అంటే అదే.
ఆ!
బేసిక్గా మేమే నవ్వుకున్నాం, మాకు పెయిన్ వస్తున్నా సరే నవ్వుకుంటున్నాం. అయిపోయిన వెంటనే ఒక్కదానికే అన్నాం, ఒక్కదానికే అయింది అసలు.
ఆ!
అంటే బేసిక్గా అక్కడ ఏమవుతుందంటే ఆ టాస్క్ చేసేటప్పుడు చాలా pain bro. First of all నా లైఫ్లోనే ఫస్ట్ టైం వ్యాక్సింగ్ చేసుకోవడం.
హ్మ్. ఎవరికైనా అసలది వ్యాక్స్ ఏసి లాగాలంటే ఇగ హెయిర్ ఉన్నోడు ఇగ అయిపోయారే.
And more over wax heat ఉండాలి, హీట్ లేదు.
ఆ!
ఫ్లోర్లో ఏసీ కూలింగ్ ఉండి అది ఇలా రబ్ చేసుకుంటే హీట్ ఎక్కుతుంది.
కూలింగ్ కదా,
హీట్ ఎక్కి పెట్టుకోవడం, మళ్ళీ కొంచెం తీసిన వెంటనే మళ్ళీ సగం ఆగిపోవడం, మళ్ళీ ఇంకొంచెం తీస్తే మళ్ళీ సగం ఆగిపోవడం, లేదు ఆ మొత్తం ఉండట్లేదని మళ్ళీ పెట్టుకుని మళ్ళీ తీయడం. So it was quite a painful task, but చాలా ఫన్నీ అయింది. మొత్తం నవ్వుకుంటూ పడి పడి నవ్వు నవ్వాం.
మీద వ్యాక్స్ లాగేది ఇంకో హైలైట్ అయితే, బాయ్స్ అందరినీ షర్ట్స్ లేపండి అన్నప్పుడు ఇంకో హైలైట్.
ఏం చేస్తాం బ్రో, ఇప్పుడు నా ఒక్కడికి మనీష్ని నన్ను పిలిచారు.
అవును, ఇంకొకటి మనీష్ గారు ఏ టాస్క్ చేయమన్నా కానీ నేను షర్ట్ ఇప్పను ఇలాంటి మాటలు అంటే ఆయన గేమ్ మీద ఇంట్రెస్ట్ లేకనా లేకపోతే ఎందుకు ఆయన?
Maybe he has few things in his mind. నేను ఎవరి కంఫర్ట్ లెవెల్ వాళ్ళది, ఎవరి కంఫర్ట్ లెవెల్ వాళ్ళది, అది దాని మీద కమెంట్ చేయదలుచుకోలేదు.
ఉమ్,
బట్ I personally think ఒక్కసారి బిగ్ బాస్లోకి, Bigg Boss అనే దాంట్లోకి వచ్చాక, ఇప్పుడు అభిజిత్ గారు అన్న అన్నట్టు అభిజిత్ అన్నట్టు ఇలాగా మీరు పూల్లోకి దూకాలంటే షర్ట్ వేసుకుని దూకుతారా? దూకలేరు కదా.
గేమ్ ఆడేటప్పుడు గేమ్ షర్ట్ చిరిగితే.
చిరిగితే మీరు ష- ఆ, అంటే యా, that's right. బేసిక్గా అవన్నీ ఆలోచించుకుని దాంట్లోకి వచ్చేసేయాలి.
ఉమ్,
నేను షర్ట్ ఇప్పను, that's not a problem అని ఉండకూడదు బేసిక్గా. దాని గురించి ఒక చిన్న డిస్కషన్ కూడా జరిగింది అక్కడ. బేసిక్గా చిన్న డిస్కషన్ అయింది. అండ్ ఈవెన్ ఆస్క్డ్ జ్యూరీ, ఇలా షర్ట్ తీయను అన్నారు కదా, షర్ట్ తీయను, మా ఇద్దరిని పిలిచారు, షర్ట్ తీయను అన్నప్పుడు and on top of it అక్కడ ఎవరికి కూడా హెయిర్ లేదు అన్నప్పుడు నాకు ఫెయిర్గా ఇవ్వండి, Either give me a fair competitor.
ఉమ్, ఉమ్, అంతే.
నేను అందుకనే లెగ్స్ హ్యాండ్స్ కూడా పెట్టకూడదా అని అడిగాను బేసిక్గా.
ఉమ్, ఆయనకి హెయిర్ కాళ్ళ మీద కూడా లేవు కదా హెయిర్.
ఆయనకనే కాదు, ఎవరికైనా అక్కడ ఉన్న వాళ్ళకి బేసిక్గా లెగ్స్ హ్యాండ్స్ అయినా పెట్టచ్చు కదా అన్నట్టు అడిగాను బేసిక్గా. But end of the day I did the task, అయిపోయింది. ఇంకా ఆ, మనీష్ గారి మీద కమెంట్ చేయలేను. ఆయనకున్న ఇన్హిబిషన్స్ ఏమైనా ఉన్నాయేమో, షర్ట్ తీస్తే ఇలా ఉంటుంది.
మనీష్ గారు గేమ్ ఆడడం కన్నా ఓవర్ థింకింగ్ ఎక్కువ ఆ ఆ ఫీల్ వస్తుంది బయట ఆడియన్స్ కి.
కొంచెం ఆలోచిస్తున్నారు, కొంచెం గట్టిగానే ఆలోచిస్తున్నారు బేసిక్గా. అంటే
అంటే ఫస్ట్ వాళ్ళు గేమ్ ఇచ్చినప్పుడు ఆడదాం, ఆడి మనం ప్రూవ్ చేసుకుందాం అనేది పక్కన పెట్టేసి ఆయన ఇది చేస్తే కరెక్ట్ అవుతుందా రాంగ్ అవుతుందా, అంటే ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇది మనకి యూజ్ అవుతుందా అవ్వదా, అదే అదే ఆలోచిస్తున్నారు అతను.
ఆ, ఉంది ఉంది యాక్చువల్గా మనీష్ గారి మీద అది కొంచెం నాకు అక్కడ అనిపించింది, ఇక్కడ కూడా ఇంకా చూస్తుంటే అనిపిస్తూ ఉంది మనీష్ గారు కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నారు అని.
ఉమ్,
I I hope he'll come out of it. I really hope he'll come out of it and play as is. ఆ గేమ్ ఎలా ఉందో అలా ఆడితే చాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.